హలో, అందరికీ నమస్కారం అండి. నా యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ శుభోదయంతో పాటు ముందుగానే రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, మీ అందరిలో నేనుండాలి. ఈరోజు ఉదయం వాకింగ్కి వెళ్లకుండా సాయంత్రం వెళదామని అనుకున్నానండి. ఎందుకంటే రేపు రథసప్తమి కదా, పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకోవడం అవుతుంది, అలా వాకింగ్ కూడా అవుతుందని ప్లాన్ చేసుకున్నాను. కాఫీ తాగుతూ మీతో మాట్లాడుతున్నానండి. రథసప్తమి పూజ కూడా ఓ పండగలాగే అనిపిస్తుంది. సూర్యభగవానుడు ఎదురుగా పూజ కానీ ప్రసాదం కానీ అంతా ప్రకృతి సిద్ధంగా జరుగుతుంది కనుక అలా అనిపిస్తుందేమో. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి రోజు రథసప్తమి పూజ జరుపుకుంటాం. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం సూర్యుని ఎదురుగా పాలు పొంగిస్తే చాలా మంచిదంటారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగు మంగళవారం నుంచి మకర సంక్రమణం ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కొంచెం చలి తగ్గుతుంది. రథసప్తమి నుంచి ఎండ ఎక్కువ అవుతుంది. ఈ రోజు నుంచి పగటి సమయం ఎక్కువ, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. సూర్యుడు ఏడుగుర్రాల రథం దక్షిణాయనం ముగిసి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని అంటారు. భూమిపై జీవరాశులన్నీ క్షేమంగా ఉండాలంటే సూర్యభగవానుడే కదా కారణం. ఎంత ఎండైనా భరిస్తాం, కానీ వర్షం ఒక్క నాలుగు రోజులు పడితే ఎండ ఎప్పుడు వస్తుందా అని చూస్తాం. ఈ పూజకి ఆర్భాటాలేమీ అవసరం లేదు. బాల్కనీలో కానీ పెరట్లో కానీ వంటింట్లో కానీ సూర్యకిరణాలు పడే చోటు చూసుకుని కుంపట్లో ఆవుపేడ పిడకలు నిప్పు చేసి దాని మీద ఇత్తడి గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ చూసుకుని చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు, బెల్లం, బియ్యంతో పాయసం చేయాలి. అది కూడా చెరుకు ముక్కతో తిప్పుతూ. అయితే అర లీటర్ పాలకి మూడు గుప్పెళ్ళ బియ్యం అయితే సరిపోతాయి. ఇదంతా సూర్యుని ఎదురుగా చేయాలి. ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షింతలు, ఆవు నెయ్యితో దీపం, అన్నిటికీ ఆవు నెయ్యిని ఉపయోగించాలి. చిక్కుడాకుల్లో ప్రసాదం తీసుకోవాలి. చిక్కుడుకాయలతో రథం తయారు చేసుకుని సూర్యుని ప్రతిమ కానీ ఫోటో కానీ ఏదైనా పెట్టచ్చు. లేకపోయినా సూర్యుడు ప్రత్యక్ష దైవమే కదండి. ఆ అన్నట్టు మర్చాను, స్నానం మాత్రం జిల్లేడాకు మీద రేగుపండు పెట్టి తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. పూజని ఇంకా బాగా చేసుకుంటే చేసుకోవచ్చు, విత్తం కొద్దీ వైభవం కదండి. ఇదంతా ఆరోగ్యం గురించి కనుక తప్పకుండా చేసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మళ్ళీ మంచి టాపిక్తో లేక కథతోనైనా తాయారమ్మ గారి సీరియల్ ఇంద్రధనస్సు చివరి భాగం పద్నాలుగో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ శిరీష.